అందరికీ నమస్తే. I Manu Chowdary, Ayurveda and family coach. ఈరోజు డయాబెటీస్ గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ డయాబెటీస్ అంటే ఏంటి, ఇది ఎలా వస్తుంది అండ్ ఇది ఏ ఏజ్ వారిలో ఎక్కువగా కనిపిస్తుంది, దీనికి అసలు క్యూర్ అయ్యే ఛాన్స్ ఉందా లేదా అని చెప్పి చాలామంది అవగాహన లేక ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. టైప్ ఆఫ్ మెడిసిన్స్ అనేది యూజ్ చేస్తున్నారు, బట్ అది కంట్రోల్ అవుతున్న బాడీలో సమ్ అదర్ పార్ట్స్లో ఉండే పెయిన్స్ కానీ లైక్ తిమ్ముర్లు ఇవన్నీ కూడా వాళ్ళ కంట్రోల్ అవ్వట్లేదు. బ్లడ్లో ఓన్లీ షుగర్ లెవెల్ కంట్రోల్ అయినట్టు చూపిస్తుంది ట్యాబ్లెట్ వేసుకోగానే, బట్ కానీ అదర్ సిమ్టమ్స్ ఏమైతే ఉంటాయో అవి మాత్రం కంట్రోల్ అవ్వట్లేదు. అసలు డయాబెటీస్ రావడానికి రీజన్స్ ఏంటి అని మనం ఈరోజు మాట్లాడుకుంటే, లైక్ ఎక్కువగా ఓవర్ స్వీట్స్ తిన్నా, లేదు అని అంటే పాస్ట్ జనరేషన్స్లో ఎవరికైతే ఈ డయాబెటిక్ ఉంటుందో సో వీళ్ళకి వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి స్ట్రెస్. లైక్ కొంతమంది ఎక్కువగా స్ట్రెస్కి గురవుతూ ఉంటారు, అతిగా ఆలోచిస్తూ ఉంటారు. లైక్ అది వర్క్ టెన్షన్స్ కానీ, ఫ్యామిలీలో ఉండే టెన్షన్స్ కానీ ఏదైనా కూడా ఈ స్ట్రెస్ వల్ల ఎయిటీ పర్సెంట్ డయాబెటిక్ అనేది, డయాబెటిక్ కానీ అదర్ డిసీజెస్ కానీ స్ట్రెస్ వల్లే వస్తుందని చెప్పి మనకి WHO లెక్కల ప్రకారం సైంటిఫికల్లీ ప్రూవ్ అయింది. సో అలాంటప్పుడు స్ట్రెస్ని నార్మల్గా కంట్రోల్ చేసుకోండి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఈ డయాబెటీస్ లైక్ వచ్చిన వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు కంట్రోల్ చేసుకోవాల్సింది ఏంటి అని అంటే ఫుడ్ ఫుడ్ హ్యాబిట్స్ని కంట్రోల్ చేసుకోవాలి. అంటే లైక్ ఎర్లీ మార్నింగ్ లేవగానే చక్కగా ఎయిట్కి సిక్స్ సెవెన్ థర్టీకి అలా నిద్ర లేవగానే బాగా గుప్పెడు చక్కెర పోసేసుకొని కాఫీలు టీలు తాగుతారు. సో కాఫీ టీ తాగండి, కాకపోతే తాగడానికి ముందు సమ్ ఎక్సర్సైజెస్ అనేవి మెడిటేషన్స్ అనేవి చేసిన తర్వాత ఇది తీసుకుంటే మన బాడీలో, ఎందుకంటే ముందుగానే మన బాడీకి మనం కొంచెం వర్క్ అనేది పెట్టాం కాబట్టి సో కొంచెం బాడీ అంతా కూడా మనకి కరెక్ట్ అవుతుంది సిస్టమేటిక్గా. సో అలాంటప్పుడు మనం కొంచెం స్వీట్ తీసుకున్నా కూడా డయాబెటీస్ అనేది ఇంక్రీజ్ అవ్వకుండా ఉంటుంది. ఇదొకటి. అండ్ కొంతమంది చూసుకుంటే చేదు కానీ వగరు కానీ అసలు యాక్సెప్ట్ చేయలేరు. లైక్ చేదు అంటే వేపాకులు అండ్ రకరకాలు ఉన్నాయి మెంతులు ఇవన్నీ కూడా అసలు తీసుకోలేరు. అండ్ వగరు కూడా తినలేరు. వగరు అంటే లైక్ జామ ప జామకాయలు, నేరేడు పళ్ళు, జామాకులు ఇలాంటివి తీసుకోవడానికి వాళ్ళు కొంచెం ఇష్టపడరు. ఎప్పుడైనా ఫస్ట్ షుగర్ని కంట్రోల్ చేయాలి అని అంటే షుగర్ని చంపే రెండు ఆయుధాలు ఏంటి అంటే చేదు, వగరు. సో ఈ చేదు వగరు ఎందులో దొరుకుతుంది అని మనం చెప్పుకుంటే వేపాకు అండ్ వగరు వచ్చేసి జామాకుల్లో ఉంటుంది. అండ్ జామకాయలు కొంచెం దూరగా ఉండే జామకాయలు ఇలాంటివి తినొచ్చు. అండ్ మెంతుల్లో కూడా చేదు ఉంటుంది. సో డైలీ ఉదయాన్నే ఒక స్పూన్ మెంతులు, ఒక రెండు కాకరకాయ ముక్కలు అండ్ నాలుగు జామ ఆకులు అండ్ ఇలాంటివన్నీ కూడా డైలీ ఎర్లీ మార్నింగ్ తీసుకున్నట్లయితే మనకి ఈ షో డయాబెటీస్ అనేది కంట్రోల్ అవుతుంది. అండ్ అదే కాకుండా బాడీలో ఉండే బ్లడ్ బ్లడ్లో ఉండే షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ అయ్యే ఛాన్స్ అనేది ఉండేది. వీటితో పాటు డయాబెటిక్ ఉన్న వాళ్ళకి చూపు మందగించడం అండ్ కాళ్ళ తిమ్ముర్లు రావడం అండ్ వీళ్ళకి అరిచేతులు అరికాళ్ళు మొద్దుబారినట్లుగా ఉండడం, కండరాలు అనేవి బిగుసుకుపోయినట్లుగా ఉండడం అలా ఉంటుంది. అండ్ వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ ఫుడ్ తీసుకున్నా కూడా బాడీ కొంచెం అనీజీగా ఉంటుంది వీళ్ళకి, గట్ ప్రాబ్లమ్స్ కూడా వీళ్ళకి ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో అలాంటప్పుడు డయాబెటిక్ ఉన్న వాళ్ళకి నేను ఓన్లీ ఒక ఐదు మూలికలు చెప్తాను. ఈ ఐదు మూలికలు మీకు ఆయుర్వేద షాప్స్లో అవైలబుల్గా ఉంటాయి, అక్కడ తీసేసుకొని సో ఈ డయాబెటిక్ని కంట్రోల్ చేసుకోవచ్చు. లైక్ అదేంటి అని అంటే అశ్వగంధ అండ్ ఈ పేరు లేని వ్యాధికి పెన్నేరుగడ్డ అని కూడా అంటారు అశ్వగంధాని. సో ఈ అశ్వగంధాన్ని అన్ని డిసీజెస్లో వాడుకోవచ్చు మనం. అశ్వగంధ అండ్ నేలవేము, నేల ఉసిరి, మెంతి, కాకర. సో ఇవన్నీ కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసేసుకొని ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ మొత్తం పౌడర్ని మిక్స్ చేసేసుకొని ఉదయాన్నే ఒక స్పూన్ హాఫ్ లీటర్ వాటర్లో ఒక స్పూన్ ఈ పౌడర్ని అండ్ ఈవినింగ్ ఒక స్పూన్ పౌడర్ని వేసేసుకొని చక్కగా కషాయంలో పెట్టేసుకొని కనుక తాగారనుకోండి, సో ఈ డయాబెటిక్ అనేది కంట్రోల్ వస్తుంది. వీటితో పాటు ఈ కాళ్ళ తిమ్ముర్లు, కొంచెం గట్ ప్రాబ్లమ్స్ ఉన్నా అండ్ డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఇవన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. Thank you.